ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. అందరికీ గురువారపు శుభాకాంక్షలు. మన సాయి బంధువులందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, బాబావారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే అందిస్తున్నారు. అది ఏమిటంటే, తల్లి నిన్ను నా దగ్గరికి పిలుచుకుందాం అనుకుంటున్నాను, పిలుస్తున్నాను, వస్తావా, ఉంటావా, నా దగ్గర నాతో ఉంటావా అని అడుగుతున్నారు. అంటే మనం మనము ఎన్నో రకాల పూజలు చేస్తాం కదా, దానికి చెప్తున్నారు, తల్లి నీ యొక్క బాధను నేను చూస్తున్నాను, నీ కష్టాలు నువ్వు అనుభవిస్తున్నావు, నాకు తెలుసు, నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. అందుకు నీ భక్తికి, నీకు నా మీద ఉన్న నమ్మకానికి, శ్రద్ధకి, ఓర్పుకి నేను మెచ్చాను, నిన్ను నా దగ్గరకు పిలుస్తున్నాను, వస్తావా అని అడుగుతున్నారు. దీనికి సందర్భంగా ఒక చిన్న కథ అనేది మనం చెప్దాము, చెప్పుకుందాము. దాన్ని బట్టి బాబావారి యొక్క ముఖ్య ఉద్దేశం మనకి అర్థమవుతుంది. అదేమిటంటే, మనకి కార్తీక మాసం అయిపోయింది కదండి. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన అనేది ఎంతోమంది భక్తులు ఎన్నో రకాలుగా తెల్లవారుజామున లేచి పూ పూజలు చేయడము, ఒత్తులు వెలిగించడము, ఎన్నో రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు కదా. అలాగే దేశం మొత్తం ఈ ప్రార్థనలన్నీ చూసిన తరువాత నారద మహర్షి ఒకసారి అనుకున్నాడంట, భూలోకానికి వెళదాము, ఇంతమంది ఇన్ని రకాలుగా మన నారాయణుని సేవిస్తున్నారు కదా, ఎవరైనా సరే వైకుంఠానికి వస్తారేమో అని అడుగుదాము. ఇంత నమ్మకంగా, ఇంత ప్రేమాప్యాయతలు, ఇంత పూజలు అనేవి చేసి నమ్ముతున్నారు కాబట్టి ఇలా వెళ్ళి అడుగుదాము అని చెప్పి భూలోకానికి వెళ్ళి ఒక గుడి దగ్గర ఎంతోమంది భక్తులు పూజలు చేసుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నారద మహర్షి అంటారంట, మీ భక్తికి మెచ్చాము, వైకుంఠానికి మేము వెళ్తున్నాము, మిమ్మల్ని తీసుకువెళ్దాం అనుకుంటున్నాము, ఎవరైనా వస్తారా అని అడిగారనమాట. అడిగితే ఎవ్వరూ మాట్లాడలేదు, అందరూ అలాగే ఉన్నారు. మరి ఇంకొకసారి గట్టిగా అడిగారనమాట, ఎవరైనా వైకుంఠానికి వస్తారా, నారాయణుడి దగ్గరికి మేము వెళ్తున్నాము అని చెప్పని ఇంకొకసారి బిగ్గరగా కేక వేసి చెప్తారనమాట. అయినా కానీ ఎవ్వరూ మాట్లాడలేరనమాట. అయితే ఒక వ్యక్తి అంటాడు, నేను వస్తాను, నేను వస్తాను అని. ఆ పౌరుని సంతోషించి నారద మహర్షి, సరే రా తండ్రి, తీసుకువెళతాను నిన్ను ఆ నారాయణుడి దగ్గరికి అని చెప్తారు. అయితే ఆ వ్యక్తి అంటాడు, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తాము అని చెప్పని అడుగుతాడు. అప్పుడు నారదుడు ఒక చిన్న నవ్వు నవ్వి, అక్కడికి వెళ్ళడమే కానీ రావడం అనేది ఉండదు నాయనా, ఒకసారి వెళ్ళామంటే ఇంకా భూలోక ప్రాప్తి అనేది ఉండదు, నారాయణలో లీనమైపోతాము అని చెప్పని అంటారనమాట. అప్పుడు ఆ మనిషి అంటాడు, అవునా, అయితే నాకు చిన్నపిల్లలు ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళకి ఏమీ తెలియదు కదా, నేను ఇలా వస్తే వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళని చూసుకోవాలి కాబట్టి వాళ్ళు కొంచెం పెద్ద అయిన తరువాత వాళ్ళ వాళ్ళ జీవితంలో వాళ్ళు స్థిరపడిన తర్వాత వస్తాను, అప్పుడు వచ్చి తీసుకువెళ్ళండి అని చెప్తాడు. సరేనని చెప్పి నారదుడు సరే మరలా వస్తానని చెప్పని వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నారదుడికి మళ్ళీ కార్తీక మాసంలో ఈ సంగతి గుర్తొచ్చి మళ్ళీ భూలోకానికి వచ్చి అతని దగ్గరికి వస్తాడు.
అతని దగ్గరికి వచ్చి అని అడిగితే మళ్ళీ అడుగుతాడనమాట, రా తండ్రి వైకుంఠానికి తీసుకువెళ్తాను అని అడిగితే అప్పుడు ఆయన అంటాడు, ఇప్పుడు కాదు, నా కొడుకులకి పెళ్ళిళ్ళు అవ్వాలి, మనవళ్ళు మనవరాలు పుట్టాలి, అప్పుడు నేను వస్తాను, నాకు జీవితం నుంచి ఇక బాధ్యతలన్నీ అయిపోతాయి, అప్పుడు నేను వస్తాను అని చెప్తాడనమాట. సర్లే నేను అప్పుడే వస్తానని చెప్పి నారదుడు వెళ్ళిపోతారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత పిల్లలు పుట్టి మనవరాలు పుట్టి అందరూ అయిపోయి బాధ్యతలు అయిపోయి ఉంటాయి అనుకుని నారదుడు కిందకి వచ్చేసరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుతాడనమాట, నాయన ఇక్కడ ఒక వ్యక్తి ఉండాలి, ఫలానా వైకుంఠానికి వస్తాను అని చెప్పని చెప్పారు నాకు అంటే, మా నాన్నగారేనండి, ఇంకెక్కడ మా నాన్నగారు చనిపోయారు, రెండు మూడు రోజులు అయ్యింది చనిపోయి కూడాను అని చెప్పని అంటారనమాట. సో అయ్యో అని చెప్పి సరే అని తిరిగి వస్తూ ఉండగా గుమ్మం దగ్గర ఒక కుక్క అరుస్తూ ఉంటుందన్నమాట. ఏమిటా ఇలా అరుస్తుంది అని చెప్పి దానిని చూసి ఆ ఆ నారద మహర్షి జరిగింది ఏంటో తెలుసుకునేసరికి ఏమవుతుంది, ఆ చనిపోయిన వ్యక్తే కుక్క రూపంలో ఆ ఇంటి దగ్గర ఉంటాడనమాట. అందుకు సంతోషించి నారద మహర్షి, నాయనా సంతోషం, నీకోసమే నేను వచ్చాను, ఇప్పటికైనా కైలాసానికి వస్తావా నువ్వు అని అడిగితే, అయ్యో నేను ఎలా వస్తాను, నా పిల్లలకి అసలు తలుపులు వేసుకోవడం కూడా సరిగా రాదు, అలాంటి వాళ్ళని వదిలి వస్తే వాళ్ళు దొంగల పాలవుతారో ఏమవుతారో తెలియదు, నేను ఉండి కాపలా కాయాలి వీళ్ళకి అని చెప్పని చెప్తాడనమాట. సర్లే అని నారదుడు వెళ్ళిపోతాడు. మరికొన్ని రోజులకి మరలా వచ్చి ఇప్పటికైనా వస్తావేమో అని అడుగుదామని చూస్తే ఆ కుక్క రూపంలో ఉన్న అతను చనిపోయి మరలా పాము రూపంగా వస్తారనమాట. సరే అని చెప్పి ఇప్పటికైనా వస్తావా నువ్వు, ఈ జన్మ వచ్చినా కూడా నీ బాధ్యతలు పూర్తి అవ్వలేదా అంటే, లేదు, మా వారి యొక్క పంట పొలాలను ఎవరు పాడు చేస్తారో నేనుండి కాపలా కాయాలి అని చెప్పని పాము రూపంలో ఉన్న వ్యక్తి చెప్తాడనమాట. అప్పటికి నారదికి కోపం వస్తుంది. కోపం వచ్చి నీ సంగతి ఇలా కాదు అని చెప్పి ఆ ఇంటి వా ఆ అతని కుమారుల దగ్గరికే వెళ్ళి మీ పొలంలో పెద్ద పాము ఉన్నది అని చెప్పేసరికి వాళ్ళే కర్రలు పట్టుకుని దాన్ని కొట్టి చంపేస్తారు. అప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంతో నారదుడిని ఆ ఆ పాముకి చెప్తే పాము అతని వైపు చూస్తూనే కన్నుమూసింది. కాబట్టి మంచి జన్మ అనేది మరలా ఆ పాముకి లభించింది. మనము కూడా అంతే, మనము ఉన్నంతకాలం పనులు, బాధ్యతలు, మా కొడుకులు కుమారులు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళ తరాలు అని చెప్పి వాళ్ళకి సంపాదించడం పెట్టడమే సరిపోతుంది. కానీ మనం చేసే పూజ మాత్రం యాంత్రికంగా జరుగుతుంది. మనస్ఫూర్తిగా దేవుని దగ్గరకు చెందడానికి మాత్రం జరగటం లేదు. అలా జరగడం కోసమే బాబా మన మన దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా నన్ను ధ్యానించు, నన్ను నీతో ఉంచు, నిరంతరం నీ మనసులో నేను కొలువుంటాను, నా నామస్మరణ చెయ్యి అని చెప్తున్నారు. యాంత్రికంగా చేసే పూజ బాబావారు ఎన్నడూ కోరుకోరు. మానసికంగా చేసే పూజ మాత్రమే ఆయనకు కావాలి. దానికి మాత్రమే మనకి పూర్తి ప్రతిఫలం అనేది బాబావారు మనకిస్తారు. కాబట్టి మనము మన జీవితం అయిపోయేంత వరకు కూడా అనవసరమైన విషయాలతో గడపడమే కాకుండా తరతరాల గురించి ఆలోచిస్తున్నాం. కానీ మనం చేయవలసిన బాధ్యతను సక్రమంగా చేస్తూ మన చిన్నప్పటి నుంచే పిల్లలకు కూడా దైవభక్తిని కలగజేస్తే ఉంటే ఆ దైవభక్తే ఎన్నో విషయాలను వాళ్ళకి తెలియజేస్తుంది. మనం బాబావారిని నమ్ముకున్నట్లయితే మన తరతరాలకు ఎలాంటి ప్రమాదం అనేది ఉండదు. బాబావారే కంటికి రెప్పలా కాపాడుతారు. మనం మాత్రం మన యొక్క తరాల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయకుండా మన బాధ్యతను నిర్వర్తించుకుని మిగిలిన సమయాన్ని మొత్తం దైవనామస్మరణతో బాబావారి నామస్మరణతో గడిపినట్లయితే మన జన్మం అనేది ధన్యమవుతుంది. సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోగలిగిన వాళ్ళే అవుతాము. అదే ఈరోజు మన యొక్క బాబావారి వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. తల్లి, ఇప్పటికైనా నీ పనులు బాధ్యతలు ముగించుకో, నా దగ్గరకు రా, నన్ను గణ మననం చేసుకో, నా యొక్క నామస్మరణ చేసుకో, నాతో ఎక్కువ సమయాన్ని గడపడానికి కేటాయించు, భగవన్నామస్మరణ చేయి, భగవంతుని ధ్యాసలో నిరంతరం నిల నివసిస్తూ ఉండు, అనవసర విషయాలను వదిలివేయి, నా దగ్గరకు రా తల్లి, వస్తావా, నిన్ను ఇలా తయారు చేద్దాము, నిన్ను నాలో ఐక్యం చేసుకుందాం అనుకుంటున్నాను అని అడుగుతున్నారు. కాబట్టి బాబావారి ఈ ప్రశ్నకు ఎంతమంది మనస్ఫూర్తిగా సమాధానం చెప్పుకోగలుగుతారో వారికి వారే బాబావారికి తెలియజేసుకోండి. ఈ గురువారం సందర్భంగా బాబావారి యొక్క ఉద్దేశం మాత్రం ఇది. అలాగే అందరూ మంచిని అర్థం చేసుకుని బాబావారి మార్గంలో నడవాలని, నడుస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశిస్తూ బాబావారి ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.